ప్రోగ్రామ్ అసలు ఇది ఎంత అద్భుతంగా అంటే అంత అద్భుతం. ఆ మాటలకు అందనిది సార్, మాటలకు అందనటువంటి ప్రోగ్రామ్ని పాఠశాల దాకా తీసుకొచ్చినందుకు ఆ, అసలు ధన్యవాదాలు, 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 వేల వేల ధన్యవాదాలు sir. I'm very much thankful. Thank you, thank you very much. నిజ- నిజంగా చూడండి, ఇక్కడ సార్ పాడుతున్నటువంటి ఒక్కొక్క పదం లోపల ఆ, ఎన్నో భావాలు నిగూఢంగా దాగి ఉన్న ఎన్నో ఆ, ఆ, మన హృదయాన్ని స్పృశించేటటువంటి, స్పందింపజేసేటటువంటి ఎన్నో ఎన్నో ఫీలింగ్స్ దాగి ఉన్నాయి. ఒక్కొక్క పదం, ఒక్కొక్క సెంటెన్స్ దాంట్లో అసలు అద్భుతం బిడ్డ. మనం రోజు చెప్పుకునేటటువంటి మోటివేషన్ అంతా దాగి ఉంది దాంట్లో. మనం ఏం చేయకూడదు, మనం ఏం నేర్చుకోవాలి, జీవితం ఎంత మనం రోజు చె- చెప్తుంటాం. ఉం? కాలం విలువైంది, కాలం విలువ చెప్తున్నారు సార్. కాలం విలువ, కాలం ఎంత విలువైంది. ఆ? మనం పె- ఎదుగుతున్నాం ఎదుగుతున్నాం, ఏజ్ బర్త్డేలు చేసుకుంటున్నాం, బర్త్డేలు చేసుకుంటున్నాం ప్రతి సందర్భంలో మనం మాట్లాడుకుంటున్నాం. మన ఏజ్ పెరుగుతుంది కాబట్టి మన జీవితం ఒక వెలిగించిన క్యాండిల్ కరిగిపోతా ఉంటుంది. అది కరిగిపోయే లోపల మనం ఏంటో మనము నిరూపించుకోవాలి. ఆ, నేను చెప్పేటటువంటి ప్రతిరోజు చెప్పేటటువంటి ప్రతి మాట ఈ పాటలలో దాగి దాగి ఆ, ఉంది. కొన్ని వేలాది వేలాది ఫీలింగ్స్ దాంట్లో దాగి ఉన్నాయి. మంచి అంతా ఎన్- ఎన్ని చెప్పాలో అన్ని చె- చెప్పేశాడు సార్. అవునా? అవునా కదా? నిజమా? అమ్మ గురించి చెప్పారు, మనం ఏం చేయాలో చెప్పారు, డ్రైవింగ్ చేయొద్దు. ఆ? అవునా? అ- అద్భుతం బేట, అద్భుతం. చాలా జాగ్రత్తగా వినండి, వినండి. వినడంతో పాటు దానికంటే ముఖ్యమైనది ఏంటి, మన జీవితంలోకి తీసుకొని దాన్ని ఆచరించాలి. విద్యార్థులకు.